దాశరథి ప్రజల హృదయ కవి. వేలు కదిపితే పద్యం, హృదయం రగిలితే నినాదం. నిజాం అరాచకాలను ఎదిరించిన కలం, జైలు గోడల్లోనూ సాగిన స్వేచ్ఛారాగం. చెరలోనూ చిలికిన నీ భావ స్వేచ్ఛ, బంధనంలోనూ వెలిగిన నీ మనోజ్వాల. నీ శబ్దం అణచలేని ప్రకంపన, నీ భావం ఆగని తుఫాను. ప్రతి పుట ఒక ఉద్యమ గాథ, ప్రతి పదం ఒక ప్రజాగర్జన. గాథలు కాదు ఘర్షణలు నీ పదాల్లో, పూజలు కాదు ప్రళయాలు నీ భావాల్లో. కవిత్వం నీకు అలంకారం కాదు, అది నీవు ధరించిన ధర్మ ఖడ్గం. పాలకులపై పద్యపు బాణాలు, గుండె గూటిలో మండే గీతాలు. నిజం కోసం నిలబడే ప్రతి గళానికి నీ పద్యాలు కావ్య పాఠాలు, నీ పదాలు ధైర్యాన్ని నింపిన అక్షరాగ్ర జ్వాలలు. మా భవిష్యత్తు మాకు కావాలి అని గర్జించిన యువ హృదయాల నడకకు నీ కవితలు బాటగా మారాయి. నిరాశలో నిండిన కన్నీటి అక్షరాలు నీ చేతిలో ఆశగా మారాయి. కవిత్వం కర్ర పట్టుకుని ఉద్యమం నడిపించిన వాడివి. కవిత్వపు ఖడ్గంతో నల్లని ఆకాశాన్ని సూర్యుడిలా చీల్చిన వాడివి. విప్లవ కవిత్వానికి ఓ రూపం దాశరథి. నీ గళమే తెలుగు జాతికి గర్వకారణము. నీ శ్వాసే తెలుగు భాషకు తిరుగులేని ఆధారం. స్వేచ్ఛ కోసం శబ్దం వినిపించాలి అని, వత్తురు స్త్రీలు సైతము కృపాణమ్ములు జేబూని జయింతురు శత్రువులనంటూ, మూడు కోట్ల చేతులు నీ మేడను పడదోస్తాయి అన్న నీ కలం ఒక శిలాఫలకం. నీ శబ్దం పల్లె గళంలో ముద్రించబడ్డ స్వరం. నీ పద్యం ప్రజల శ్వాసకి ప్రాణం. చరిత్ర పుటల్లో కాదు, జన హృదయంలో నిలిచిన దాశరథి, నీ అగ్నిధారలు మనసుల్లో మెరుపులై మెరుస్తాయి. అంతా నేనే అన్నీ నేనే అన్న నీవు, నా తెలంగాణ కోటి రతనాల వీణ అంటూ అమృతమొలకించావు నీ కలముతోడ. దాశరథి వేన వేలు దండాలు నీకు.